Hi friends, welcome to our channel. Nenu mee Ramaa. ఈరోజు మన వీడియో మీకు thumbnail చూసి అర్థమైపోయి ఉంటుందండి. కాకినాడ కుంభాభిషేకం చేపల మార్కెట్కి అయితే వచ్చేసానండి. ఈరోజు ఆదివారం అవడం వల్ల మార్కెట్ ఇలా కిటకిటలాడుతూ ఉన్నది. లేదు, ఆదివారమే కాదు, ఏ రోజైనా ఈ మార్కెట్ ఇంతే రద్దీగా ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ తాజా చేపలు అలాగే చౌకగా కూడా దొరుకుతాయండి. కాకినాడ కుంభాభిషేకం మార్కెట్ అంటే సముద్రపు చేపలకు పెట్టింది పేరండి. ఇక్కడ మనం చూస్తున్న చేపలు అయితే పండుగొప్ప చేపలండి. ఈ చేపల్ని ఇగురు కానీ ఫ్రై కానీ చేసుకుంటారు, చాలా రుచిగా ఉంటుందండి. అలాగే రేటు కూడా ఎక్కువగా ఉంటుంది. ఇవైతే సందువా చేపలండి. వీటిని నల్ల సందువాలు అని చెప్తున్నారు వీళ్ళు. ఈ పక్కన కనిపించేవి పచ్చిరొయ్యలు. ఈ పళ్ళెంలో ఉన్నాయి వంజరం చేపలు, అలాగే టూనా చేపలు కూడా ఉన్నాయి. ఇవి కూడా ట్యూనా చేపలు హెల్త్కి చాలా మంచిదని ఇప్పుడు ఎక్కువగా అందరూ ట్యూనా చేపలనే తింటున్నారండి. ఈ మార్కెట్కి వచ్చిన వాళ్ళకి ముఖ్యంగా బేరం ఆడడం అనేది రావాలండి. వీళ్ళైతే చాలా కాస్ట్ అయితే చెప్తారు. అంత కాస్ట్ ఏమి ఉండదండి, మళ్ళీ తగ్గించి కూడా ఇస్తారు. తెలిసిన వాళ్ళని తీసుకుని రావాలండి మార్కెట్కి వచ్చేటప్పుడు. మనకి అన్నీ తాజాగా చౌకగా దొరికే మార్కెట్ అంటే కుంభాభిషేకం మార్కెట్ అండి కాకినాడలో. ఇవి కిల్లం చేపలండి. కిలాలు కూడా చాలా బాగుంటాయండి. ఇవి పులసలాగా టేస్ట్ ఉంటాయి. ఫ్రెష్ కిలాలు అయితే మనకి ఫ్రెష్ చేప కాదో వాటిలో పువ్వారం శంకు అంటారు కదా, చేప ఒక మొప్పల్ని ఎత్తి చూస్తే అందులో శంకు ఉంటుంది కదా, ఆ పువ్వారం రెడ్ కలర్లో ఉంటే అది మనకి తాజా చేప. అది కలర్ ఏదైనా మారిపోయి ఉన్నదనుకో అది మనకి తాజా చేప కాదని అర్థం అండి. కొంతమంది ఏం చేస్తారంటే నిల్వ చేప నిల్వైపోతే శంకు అనేది తీసి పడేసి మనకి అమ్మేస్తారు. తెలియని వాళ్ళు అయితే కొనేసుకుంటారు. మనం ఆ పువ్వారం అనేది చెక్ చేసుకుని అయితే తీసుకోవాలి. అది రెడ్గా ఉంటే తాజా చేప అని అర్థం అండి. తాజా చేపలు అయితే చాలా బాగుంటాయి కర్రీకి. చూడండి, లేడీసు అలాగే పిల్లలు అందరూ వచ్చారు ఈరోజు సండే అవడం వల్ల. నేను వచ్చేటప్పుడు అయితే ఏమో లేడీస్ ఎవరైనా ఉంటారో ఉండరో అని భయపడుతూ వచ్చానండి మా వారితో. కానీ చాలామందే ఉన్నారు ఇక్కడ. నాకులాగా చాలామంది చూడడానికి వచ్చిన వాళ్ళు కొంతమంది బేరమాడి పెద్ద పెద్ద చేపలు తీసుకెళ్తున్నారండి. ఇక్కడ వేలం పాటలు కూడా ఉంటాయండి. పెద్ద పెద్ద చేపలు కూడా ఇక్కడికి వస్తాయండి. వాటిని వేలం పాటలో పాడుకుని తీసుకువెళ్తారు. చేపల్ని కొన్న తర్వాత వాళ్ళు మన దగ్గర ఇంతని పే చేస్తే వాళ్ళే చేసేసి కట్ చేసి క్లీన్ చేసి అయితే ఇస్తున్నారండి. మనం వాటిని ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి అయితే క్లీన్ చేసుకుని అయితే వండేసుకోవచ్చండి.
మనకి చౌకగా తాజాగా కావాలంటే ఈ మార్కెట్ను ఒక్కసారి విజిట్ చేయాల్సిందే. కాకినాడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలుసండి ఇది. ఇవి కోమటి సంచులు అంటారండి, కండాయిలని కూడా అంటారు. అవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి కిలాలు. ఈరోజు మార్కెట్లో ఎక్కువ సందువాలు, పండుగొప్పలు, కిలాలు, సొర్రలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇంకా రకాల చేపలు కూడా ఉంటాయి. గురువిందలు, అలాగే దొందులు అంటారు. ఆ చేపలు అయితే నాకు ఈరోజు కనిపించలేదండి. ఇవి కొయ్యింగ చేపలు కూడా వచ్చాయి. ఇవి పీతలు. ఇప్పుడు శీతాకాలంలో కిలం చేపలు చాలా టేస్ట్గా ఉంటాయండి. కిలాలు ముళ్ళు ఉంటాయని కొంతమంది తినరు, కానీ తాజా కిలాలు మాత్రం మనకి పులస టేస్ట్ను తలపిస్తూ ఉంటాయండి, బాగుంటాయి. ఇవి సొర్ర పిల్లలు. ఇవి కూడా సొర్ర పిల్లలేనండి. ఇలా ఇది సముద్రం చేపలు హెల్త్ కూడా చాలా మంచివండి. ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, అలాగే విటమిన్స్, ప్రోటీన్స్ కూడా ఉంటాయి. దానికోసమే జనం ఇప్పుడు చికెన్ కన్నా సముద్రపు చేపలను ఎక్కువగా తింటున్నారండి. చెరువు చేపల కన్నా కూడా సముద్రపు చేపలు మంచివని చెప్తారు. సముద్రపు చేపల్లో చిన్న చిన్న చేపలు ఇంకా మంచివండి. ఇవి చిన్న చేపలు అంటే మెత్తళ్ళు, అలాగే చిన్న గులిగింతలు, అవి చాలా మంచివండి ఆరోగ్యానికి. ఈ చేపల్లో మనకి ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇది ఈ చేపల్లో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.